Welcome to Pragathi News. Telugu Desam party రాష్ట్ర మంత్రివర్యులు మరియు జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు జన్మదినం సందర్భంగా గూడూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈరోజు గూడూరు నియోజకవర్గ వ్యాప్తంగా అలాగే పట్టణంలోని కార్యాలయంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, విద్యాశాఖలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తున్నారని యువనేత నారా లోకేష్ అన్న మరిన్ని జన్మదినాలు ఘనంగా నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, నెలబలి భాస్కర్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య, పట్టణ మండల అధ్యక్షులు పులిమి శ్రీనివాసులు, కొండూరు వెంకటేశ్వర్లు, రాజు, మైనార్టీ నాయకులు అబ్దుల్ రహీం, మహిళా నాయకులు మట్టం శ్రావణి, గుండాల భారతి, గుండాల లీలావతి, టిఎన్ఎస్ఎఫ్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మన డబ్బులు వేసుకుని మనమే వాళ్ళకి క్యాష్ తీసుకోవాలి. కొంతమంది లేక అది ఇది.
అట్లా వస్తే అందరూ వస్తారు వీడియోలో. మేము ప్రేమ వస్తుంది.
కింద పడిపోయింది.
నా మీరు పాండి, కొద్దిగా సైడ్ రండి. మీరు పక్క రండి, కొద్దిగా సైడ్ రండి.
ఏ ఇబ్బంది లేదు, ఎప్పుడైనా భయం లేకుండా ఉంటుంది.
కళ్యాణ్ రా చిరంజీవి.
కార్యకర్తలు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నమోదు చేసుకొని.
నా బ్రో సైడ్ రండి, మీరు అందరూ ఒక్కరు పక్క రండి. సైడ్ రా, side side. Side రండి బ్రదర్, సైడ్ రండి. బ్రో సైడ్ రండి.
నారా లోకేష్ బాబు గారికి మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని గూడూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదాతలుగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారందరినీ మోటివేట్ చేసి
నవశకానికి నాంది పలుకుతూ యువగళం పాదయాత్రతో మొదలు చేసి రాష్ట్రంలో విజయదుందుభి మోగించినటువంటి నవ యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గూడూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా నాయకులైనటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ పాశం సునీల్ గారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరము మరియు ఆయన కేక్ కటింగ్ ఏర్పాటు జరిగింది. ఇలాంటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడికి పుట్టినటువంటి మహా గొప్ప యువ నేత అయినటువంటి లోకేష్ బాబు గారు తాతకు తగ్గ మనవడుగా, తండ్రికి తగ్గ తనయుడుగా ఎంతో పేరు సంపాదించి ఈ రోజు మన సభ్యత్వ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టేటువంటి మొదటిసారిగా ఒక IT రంగాన్ని విప్లవ
మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మన ప్రియతమ నాయకులు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారీ భారీ కేక్ కట్ చేసి అలాగే రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈరోజు రక్తదాన శిబిరానికి ఎంతో మంది యువకులు వాళ్ళ స్వచ్ఛందంగా వచ్చి నారా లోకేష్ బాబు గారిని స్ఫూర్తిగా తీసుకొని స్వచ్ఛందంగా వచ్చి ఎంతో మంది యువకులు ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. వీళ్ళందరికీ మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి 42వ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీసులో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ప్రారంభించి అందరూ రక్తదానం చేయడం జరిగింది.
ఈరోజు మన జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మన IT శాఖ, విద్యాశాఖ మంత్రివర్యులు, మన యువతకందరికి కూడా దిక్సూచి అయినటువంటి మన నారా లోకేష్ గారి 42వ జన్మదినం సందర్భంగా మన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో
ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన అనేక పదవులు అధిరోహించాలని, ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తుగా నిలబడాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి నేను ఇచ్చేసి బ్లడ్ డొనేషన్ ఇచ్చినటువంటి యువకులకందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో యువ నాయకుడు మంచి పేరు ఉండేటట్టుగా, వాళ్ళ తాత పేరు నిలబెట్టేటట్టుగా.
మైక్ ఆడుందా?
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి 42వ జన్మదినాన్ని గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో పార్టీ క్యాంపు కార్యాలయం నందు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు గారు కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నారా లోకేష్ గారు 1983 జనవరి 23వ తారీఖున హైదరాబాదులో నారా చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరి దంపతులకు.
మన యువనాయకుడు, ఆంధ్ర ప్రజల భవిష్యత్తు, రాబోయే తరంలో మా లోకేష్ అన్న గారి పుట్టినరోజు గూడూరు పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మా జిల్లా అధికార ప్రతినిధి చెంచురామయ్య గారు ఈ యొక్క బ్లడ్ క్యాంప్ని ఆర్గనైజ్ చేశారు. బ్రహ్మాండంగా యువకులంతా కూడా వచ్చి బ్లడ్ క్యాంపులో పాల్గొన్నారు. అలాగే ముఖ్యంగా ఆదిశంకర కళాశాల విద్యార్థులకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఉండి మొత్తం పర్యవేక్షిస్తున్నటువంటి మా టిఎన్ఎస్ఎఫ్ మా వెంకటేష్కి, మా సునీల్కి, అలాగే యూత్కి అంతా కూడా మా చరణ్కి, మా సుమన్కి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా మహిళలు కూడా చాలామందిని బ్లడ్ చేదని తీసుకొచ్చినందుకు మహిళలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి అలాగే మా గాంధీనగర్ నుంచి విరుగు చూస్తున్నాడు కృష్ణయ్య, మా గాంధీనగర్ నుంచి తీసుకొచ్చినటువంటి మా కృష్ణయ్యకి, మా రత్నయ్యకి, మా ఉదయకి, అలాగే మా నాయకుడు మా పెంచలయ్యకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా చంద్రమౌళి గారి మిసెస్, ఇది ఏడోసారి వాళ్ళ కొడుకు మొత్తం ఫ్యామిలీ మొత్తం వచ్చి ఈరోజు లోకేష్ బాబు గారి కోసం ఈ యొక్క రక్తదానం చేయడం నిజంగా చాలా సంతోషం. అంటే లోకేష్ బాబు గారి కోసం కాకపోయినా వాళ్ళ యొక్క రక్తాన్ని పేదలు ఎవరికి అవసరమైతే వాళ్ళకి ఇచ్చేందుకు వాళ్ళ కుటుంబం అంతా కూడా బ్లడ్ డొనేషన్ చేసినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా చంద్రమౌళి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు దావోస్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మొత్తం పెట్టుబడుల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి ఆకర్షించే దిశగా ప్రతి సెమినార్లో పాల్గొంటూ బ్రహ్మాండంగా మాట్లాడుతూ అందరి యొక్క మన్ననలు మొత్తం జాతీయ స్థాయి మీడియా దగ్గర నుంచి అన్ని మీడియాలో ఈరోజు ఆయన గురించి చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందువల్లంటే ఏ నాయకుడికన్నా కావాల్సింది నాయకత్వం, అలాగే దానిపైన పట్టు బిగించేటువంటి కార్యక్రమం ఉండాలి. అవన్నీ ఈరోజు మా నాయకుడు నారా లోకేష్ బాబు గారికి ఉన్నాయని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఆయన నాయకత్వంలో రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ మరింత ముందుకెళ్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి ముగ్గురు ఎన్డీఏ గవర్నమెంట్ మొత్తం ముగ్గురు నాయకత్వంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉజ్వలంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ అప్పులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ బాబు గారి నాయకత్వం ఈరోజు లాభాల్లో తీసుకొచ్చేటువంటి ప్రక్రియ జరుగుతుందని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. కాబట్టి ఈరోజు 1వ తేదీ కల్లా జీతాలు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారని ధైర్యంగా చెప్తున్నాం. అలాగే విద్యాశాఖలో ఎన్నో మార్పులు తెచ్చినటువంటి మహనీయుడు, మంచి మనిషి ఎవరున్నారంటే మా లోకేష్ బాబు గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు పంచాయతీరాజ్ శాఖని బ్రహ్మాండమైనటువంటి శాఖగా ప్రజల్లో, నాయకుల్లో, ఉద్యోగస్తుల్లో పనిచేయాలన్నటువంటి భావంతో ఈరోజు ఆసక్తిగా చూస్తున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి విషయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇలాంటి సమర్థత గలటువంటి నాయకులు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నారని చెప్పి తెలియజేస్తూ మా నారా లోకేష్ గారు భవిష్యత్తులో ఒక మంచి నాయకుడిగా మా అందరికి కూడా అండదండగా, ముఖ్యంగా ఈ రాష్ట్రం అటువంటి పేదవాళ్ళకి అండదండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మా రాష్ట్ర నాయకులు శీలం కిరణ్ కుమార్ గారికి, మా రాష్ట్ర నాయకులు మా భాస్కర్ రెడ్డి గారికి, అలాగే పట్టణాధ్యక్షులు సోదరులు పులిమి శరణ్ గారికి, అలాగే ఇజ్రాయల్ గారికి, రహీం గారికి, రవీందర్ రెడ్డి గారికి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.